శ్రీరామనవమి రోజే రాముడి పుట్టినరోజు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ పండుగ రోజున శ్రీరాముడికి నైవేద్యంగా పానకం, vadapappu ప్రత్యేకంగా తయారు చేస్తారు. వాటిని నైవేద్యంగా ఎందుకు సమర్పిస్తారో తెలుసుకుందాం. శ్రీరాముడికి బెల్లం అంటే చాలా ఇష్టమని పండితులు చెబుతున్నారు. ఆధ్యాత్మిక రామాయణం ప్రకారం రాముడు వనవాస సమయంలో రాముడు, సీత, లక్ష్మణుడు పండ్లు, విత్తనాలు, మూలికలతో పానకం తయారు చేశారు. ఆయనకు ఋషులు vadapappu సమర్పించినట్లు కూడా కథనాలు ఉన్నాయి. శ్రీరామనవమి రోజున భక్తులు సాంప్రదాయబద్ధంగా పానకం, వడపప్పులను తయారు చేసి వాటిని స్వామికి సమర్పించి ఆపై వాటిని ప్రసాదంగా తీసుకుంటారు. శ్రీరామనవమి వేసవిలో వస్తుంది కాబట్టి పానకం తాగడం వల్ల శరీరం చల్లబడుతుంది. vadapappu ఇందులో ఉండే ప్రోటీన్, ఫైబర్, పీచు పదార్థాలకు మూలం. పప్పు తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది.